సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం మండలంలోని మోడల్ హై స్కూల్ కళాశాల వార్డెన్ బి శ్రీదేవి మాట్లాడుతూ కళాశాల బాలికల హాస్టల్లో వివిధ గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు వంద మంది విద్యార్థులు ఉన్నారని తెలియజేశారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెడుతున్నామని, నాణ్యమైన ఆహారం అందిస్తున్నామని, మరుగుదొడ్లు, స్నానం గదులు అన్ని దూరం చేయడానికి వర్కర్స్ ఉన్నారని, మా యొక్క హాస్టల్లో విద్యార్థులకు జ్వరం వస్తే చూసుకోవడానికి నర్సులు లేరని తెలియజేశారు. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి వెళ్లి మా హాస్టల్లో జ్వరం వస్తే విద్యార్థులకు చూసుకోవడానికి నర్స్ కావాలని, హాస్టల్లో వంద మంది విద్యార్థులు ఉంటున్నారని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో hostel warden Sridevi, head cook V Saraswathi, watchman N Saraswathi, G Vinoda, K Lakshmi, assistant cooks Susheela, scavenger పాల్గొన్నారు.
ఇది Telangana model school girls hostel అండి, మునిపల్లి. ఇందులో వంద మంది విద్యార్థులు ఉంటారు. ఈరోజు సిక్స్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. వారికి మెనూ ప్రకారంగా భోజనం పెట్టడం జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్లో ఇవాళ శుక్రవారం ఉప్మా కానీ, ఆఫ్టర్నూన్ లంచ్లో మెనూ ప్రకారంగా వడ్డించడం జరుగుతుంది. ఈవినింగ్ స్నాక్స్ ఇవాళ పల్లి పట్టి విత్ టీ ఉంటుంది. అండ్ డిన్నర్ కూడా సేమ్ మెనూ ఏ ఏదైతే ఉందో అది మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి కూడా వారి వారి సమస్యలు ఏమన్నా ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా చూసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడైతే ఏఎన్ఎం గారు లేరు. వారి బాధ్యతలు కూడా మేమే తీసుకొని పిల్లలకి ఉన్న సమస్యలను మా తరపున ఎటువంటి ప్రాబ్లం ఉన్నా పిల్లలకి మా తరపున మేము చూసుకున్న తర్వాత మా నుంచి అవ్వకపోతే పేరెంట్స్కి వెంటనే పిలిపించి పంపించడం జరుగుతుంది.
అంటున్నావా?
మేము మమ్మల్ని చూడమంటారా?
చూడమంటున్నావు. మంచిగా ఎప్పుడు వస్తాయి, ఇప్పుడు ఎప్పుడు వస్తాయంట
బాగున్నాయి. నిన్న క్యాబేజ్ చేశారు, దాంట్లో ఇది చిన్నగా ఉంటుందని పక్కన పెట్టేశారు.
వీళ్ళకు. ఇప్పుడు ఇది ఎప్పుడు పెడతారు మేడం? చికెన్ మటన్ సండేనా?
Second Wednesday, fourth Wednesday chicken ఉంటుంది sir. Fourth Sunday చికెన్ వండినప్పుడు రండి.
chicken chicken అంటే మేము వస్తాం.
ఎవ్రీ సండే నాన్ వెజ్ ఉంటుంది ఇక వాళ్ళకి.
సండే రోజు మళ్ళీ మీరేమంటారు? ఏం వాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దు.
మీరు ఏమన్నా అడగాలంటే అడగచ్చు.
ఎంత ఏం పెడతారు?
పప్పు ఆలుగడ్డ.
మళ్ళా గుడ్డు సగం సగం పెడతారా? గుడ్డు సగం సగం పెడతారా?
Good afternoon ma'am. Good afternoon మా.
Good afternoon sir. Good afternoon ma'am.
ఎవరు వస్తున్నారు మీకు?
అయ్యో మీరే కదా. అయ్యో
టీచర్స్ ఎవరు? టీచర్స్ అశోక్ సార్, రవి సార్. ఓకే, నాకు నెంబర్ ఇవ్వాలి, కాల్ చేపియాలి, నెంబర్ ఇవ్వాలి.
సాంబార్ అబ్బాయి
కొత్తిమీర ఉంటుంది సాంబార్.
అలాగే అమ్మ మెల్లగా
సరే,
చిన్నగా ఉన్నారు కదా, పెద్దగా ఉంటారు గట్టిగా పట్టుకుంటారు.
తినుకోండి, ఫాస్ట్గా తినుకో. కొంచెం జరగండి, మీ అమ్మాయి వెళ్ళండి. కాబట్టమ్మా అమ్మా, మీరు కూడా పట్టుకోకండి.
పండు పడి తినుకోండి.
ఫాస్ట్ ఉంటావా?
పాప శుక్రవారం అనే.
వద్దా మీకు?
రైస్ కర్రీస్ అన్నీ బాగున్నాయా? రైస్ కర్రీ బాగున్నాయా?